అప్పుడు ఇప్పుడు ఈ సంక్షేమ పథకాలు ఎవరెవరినైతే రాసుకున్నారో ఉంటుంది కదా, దాంట్లో బీసీ ఎవరు, ఎస్సీ ఎవరు, ఎస్టీ ఎవరు, ఓసీ ఎవరు అనేది రాసి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇది వాళ్ళకి క్లియర్గా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ సదరు కార్పొరేషన్కి డబ్బులు పంపించారు, ఆ డబ్బులు నట్టించి తీసుకొచ్చి ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
వాస్తవంగా ఇదంతా ఏంటంటే ఇంట్లో మొగుడి జేబులో రూపాయి లాంటిది.
హ్మ్.
ఇప్పుడు మన జేబులో, నా జేబులో ఉంది, కింద జేబులో ఉన్నటువంటి పాకెట్లో నుంచి తీసుకుని పై జేబులో 100 పెట్టుకుని ఇంకో జేబులో ఇంకో 100 పెట్టుకుంటే ఇది 300 అవుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కో దాంట్లో 300 ఉన్నట్టు అవదు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. అవును.
కాబట్టి ఇవన్నీ కామన్. ఇది తెలియనంత అమాయకులు కాదు, చదువుకున్న తెలివైనటువంటి దొంగలు వీళ్ళు, చదువుకున్నటువంటి మూర్ఖులుగా జనాల్ని నమ్మేటువంటి వాళ్ళు వీళ్ళు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనం పెద్దగా అవగాహన చేసుకోలేదనుకోండి ఆ పాయింట్, అరే నిజంగా తినేస్తున్నాడు అంటే వీడు అని వేసుకుంటారు.
హ్మ్. అంతే అనుకుంటారు మరి. హ్మ్. జన సైనికులంతా ఇప్పుడు అదే అనుకుంటున్నారుగా.
ఇప్పుడు నేను 1,00,000 కోట్లు అన్న రోజున సాధారణంగా అదే మాట ఉంటుంది.
అవును. అవును.
అప్పుడు నేను అడిగా, అసలు 1,00,000 కోట్లు తినాలంటే బిజినెస్ ఎంత జరగాల?
హ్మ్.
ఇప్పుడు 1 లక్ష కోట్లు తినాలంటే 10 లక్షల కోట్లు బిజినెస్ జరగాలి.
హ్మ్.
10 లక్షల కోట్ల బిజినెస్ జరిగిందా అన్నది నాకు డౌట్ వచ్చి ఆయన అడిగా, ఎవరు మన జేడి లక్ష్మీనారాయణ, 1,00,000 కోట్లు కాదండి అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అసలు ఎంత అండి అన్నప్పుడు మొత్తం కలిపితే 1500 కోట్లు, 1350 నుంచి 1500 కోట్లు అండి అవకతవకలు జరిగినాయి అని లెక్క కట్టింది అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పటిదాకా జనాలకి ఎంత తెలుసు?
హ్మ్.
1,00,000 కోట్లు అనే తెలుసు.
1,00,000 కోట్లు. అవును.
అట్లాగే ఇప్పుడు చంద్రబాబు నాయుడు 6 లక్షల కోట్లు అని వీళ్ళు చెప్తారు.
హ్మ్. హ్మ్.
బడ్జెట్ ఎంత ఉండే ఏడిచింది అక్కడ?
అదే గదా!
ఏడాదికి 2 లక్షల కోట్లు ఉంటే 5 ఏళ్ళకి కలిపితే 10 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్ ఉంటే 6 లక్షల కోట్లు ఎట్లా తింటాడు?
హ్మ్. అది. హ్మ్.
అర్థం ఉండాలి కదా దానికి.
హ్మ్.
కాబట్టి ఏదైనా ఇదేంటంటే రూపాయి 2 రూపాయలు అనేది చాలా వేగా అయిపోయింది. ఇప్పుడు 1 కోటి రూపాయలు, 10 కోట్లు, 100 కోట్లు కూడా నార్మల్ అయిపోయింది.
ఆ! కోట్లు. అది కూడా మామూలు కోట్లు అనట్లేదు. 10 కోట్లు, 20 కోట్లు, వందల కోట్లే. ఆ!
అదేదో ఇప్పుడు 1,00,000 కోట్లు అంటే తప్పించి ఆనట్లేదు మనకి.
బలం ఉండట్లేదు. అవును.
ఇప్పుడు నిజంగా 200 కోట్లు అవినీతికి పాల్పడి ఇప్పుడు మన చూడండి ఆ సెండ 27 కోట్లు అంట అంటే నాకు అర్థం కాల.
హ్మ్. హ్మ్. <chuckles> 20 కోట్లకి అంత వాల్యూ.
27 కోట్ల రూపాయలు అవినీతికి జరిగితే ఆ 300 కోట్లు అన్నారంటే 300 కోట్ల లావాదేవీల్లో 27 కోట్లు అవినీతి జరిగింది అంతే కదా.
హ్మ్. వాల్యూ లేదు. హ్మ్. హ్మ్. హ్మ్.
స్కిల్ డెవలప్మెంట్ కోర్సు 27.
అవును. అవును. అవును.